హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి. తిరుపతిని ఇంకా వచ్చిండారు వీళ్ళు. సూర్యకళ అనేసి, సూర్యకళ నువ్వు కదా, నీ పేరు ఎవరు?
రేవతి మేడం.
రేవతి. వీళ్ళు అక్క చెల్లెళ్ళు ఫ్రెండ్స్. వీళ్ళు వద్దాం. వీళ్ళు వచ్చి వీళ్ళ పెద్ద అక్కని అక్కని తోడుకొని వచ్చినారు. అక్క కొడుకు వీళ్ళు. నీ పేరేమ్రా?
శశికళ.
శశికళనా? నీ పేరేమ్మా? సోము. వీళ్ళిద్దరు తోడుకొని వచ్చినారు. వీళ్ళకి ఫస్ట్ ఇంకానే కొంచెం మైండ్ ఇది లేదు ఫ్రెండ్స్, మాట్లాడే కొంచెం ఇది నోరు తత్రిపోతుంది, అంతగా మెచ్యూర్ లేదు వచ్చేసింది. అట్లా తోడుకొని వచ్చినారు. ఈ ఆశ్రమంలో ఇడిచి పెట్టాలా అని చెప్పేసి ఇద్దరు వాళ్ళు అట్లే ఉండారు. దాన్ని ఇంకా వాళ్ళ సిస్టర్ తోడుకొచ్చిన ఆడ ఎవరు చూసుకునే వాళ్ళు లేదు, వాళ్ళకి తల్లిదండ్రులు లేదు, అన్న తమ్ముడు ఎవరు లేదు, భర్త లేదు. దాన్ని ఇంకా తోడుకొని వచ్చినారు. దానికి ఇప్పుడు ఆశ్రమంలో చేర్పించుకుంటా ఉన్నాము. వాళ్ళ మాటలు ఏంటాము ఇప్పుడు చెప్తారు చూడండి ఆశ్రమం గురించి, వాళ్ళు ఏమిటికి వచ్చినారు అని చెప్పేసి. నువ్వు మాట్లాడరా, ఎవరు మాట్లాడరా, నువ్వు మాట్లాడరా.
ఆమె ఎందుకంటే తను డ్యూటీ చేస్తారు కాబట్టి ఆమె
నమస్తే అండి అందరికీ. నే- నేను తిరుపతి నుంచి రావడం జరిగింది. నా పేరు రేవతి. నేను మా అక్కని అక్క కొడుకును ఇక్కడ వదలడానికి వచ్చాము. ఈ ఆశ్రమం చాలా బాగుంది. మేము యూట్యూబ్లో చూస్తూ ఫాలో అవుతూ మా అమ్మ మేడం ఏదైతే ఉన్నారో ఆమె ప్రతి వీడియో నేను చూస్తూ అక్కడ ఇక్కడ కంఫర్ట్గా ఉండగలుగుతారనే ధీమా ఉంది కాబట్టి వేరే చోట ఉన్నా కానీ అక్కడ నుంచి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మేడం బాగా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ నేను పెట్టుకుంటాను అని హామీ కూడా ఇచ్చారు. దాని తరపున నేను ఈరోజు వచ్చాను. ఈరోజు వర్షమైనా కానీ మేడం ఇంకొక వర్క్లో ఉన్నా కానీ అదే పనిగా మా కోసం త్వరగా వచ్చి వీళ్ళని జాయిన్ చేసుకోవడం జరిగింది. Thank you madam.
Thank you రా, welcome రా. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీళ్ళ పాపం వీళ్ళు తోడుకొని వచ్చినారు. వాళ్ళ పెద్ద అక్క వాళ్ళు వచ్చేసిందే. నువ్వు మాట్లాడరా, మాట్లాడరా, చెప్పరా సూర్యకళ.
అయ్యో నాకు కొంచెం ఇప్పుడు అడగండి.
వీళ్ళు ఇప్పుడు ఏమిటి తోడుకొచ్చింది ఇది?
వీళ్ళిద్దరు కొంచెం ఇదే మైండ్ ఇదిగా వచ్చిందంటే వాళ్ళకి అమ్మ ఈ మధ్య చనిపోయింది మేడం. అందువల్ల ఎవరు చూసుకునే ఇది లేకుంటే ఇక్కడ మీ దగ్గర ఉంటే బాగా సేఫ్టీగా ఉంటుందనేసి నేను యూట్యూబ్లో మిమ్మల్ని చూడడం జరిగింది. బాగా సేఫ్టీగా ఉండి ఫుడ్ కానీ ఏ విషయంలో కానీ మీరు బాగా చూస్తారనే ఉద్దేశంతోనే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. మీరు చాలా మంచి మనసుతో రమ్మని చెప్పి మమ్మల్ని వీళ్ళిద్దరిని చూసుకుంటాననే హామీ ఇవ్వడంతో మేము ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళిద్దరిని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.
జాయిన్ చేపిస్తా ఉంటారు.
చేసిన దానికి చాలా ధన్యవాదాలు మేడం.
రా.
మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం మేము.
ఇది ఫ్రెండ్స్, ఇది వీడియో. వీళ్ళది ఫామ్ అంతా ఫిల్అప్ చేస్తాం. వీడు వచ్చేసింది వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుంటాము, అన్ని కూడా తీసుకుని ఫుల్ వీడియో ఉంటుంది. ఇది చూడండి. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.